భరత వేదముగ నిరత నాట్యముగ కదిలిన పదమిదీశా. శివని వేదనగా వని వేదనగా పలికెను పదము పరేశా. నీలకంధరా జాలి పొందరా కరుణతో ననుగనరా. నీలకంధరా శైల మందిరా మొరవిని బదులిడరా. నగజా మనోజ జగదీశ్వర బాలేందు శేఖర శంకరా. భరత వేదముగ నిరత నాట్యముగా కదిలిన పదమిదీశా. శివని వేదనగా వని వేదనగా పలికెను పదము పరేశ. అంతకాంత నీ సతి అగ్నితప్తమైనది, మేలు త్యాగమిచ్చి తాను నీలో లీనమైనది. ఆదిశక్తి ఆకృతి అద్రిజాత పార్వతి తాణువైన ప్రాణధవుని చెంతకు చేరుకున్నది. భవుని భువికి తరలించి.
ధరణి దివిని తలపించేలా, రసతరంగిణి లీలా ఎదని నృత్యరతులు చేయగలిగే వేళ. భరత వేదముగా నిరత నాట్యముగా కదిలిన పదమిది ఈశ. శివని వేదనగా వని వేదనగా పలికెను పదము పరేశ. వ్యోమకేశ నిను హిమగిరి వరసుత ప్రేమ పాశమున పిలువంగా, యోగి వేష నీ మనసున కలగద రాగలేశమైనా. హే మహేశ నీ భయద పదాహతి దైత్య శోషణము జరుపంగా, భోగి భూష భువనాళిని నిలుపవ అభయ ముద్రలోనా. నమక చమకముల నాదానా యమక గమకముల యోగానా, పలుకుతున్న ప్రాణానా ప్రణవనాథ ప్రథమనాథ శృతి వినరా.
Sumara, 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 Sumanohara Kantiyute Sita Rajani, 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 Karavaktra Vrute Sunayanali Brahmara, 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 Brahmaradhipate Jaya Jaya Mahishasura Mardini Ramya Kapardini Shailasute.
ఈ గుడి గురించి చరిత్ర ఏమి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన న్యూస్కి స్వాగతం. ఈ ఊరు అనేది ఎగువగూడూరు గ్రామం, పుత్తూరు మండలం సంబంధించింది. తడుకు పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఈ ఎగువగూడూరు గ్రామం చెరువు కట్ట మీద ఈశ్వరుడు మరి దేవాలయం ఉండడం మాకు చాలా సంతోషకరం. అందులో ఈ గుడి గురించి చరిత్ర చెప్పాలంటే కార్వేటి నగర్ రాజుగారు దాదాపు 500 సంవత్సరాల ముందు ఈ కట్ట నిర్మించి ఈ గుడికి అప్పుడు రాజాగారు సమక్షంలో నిర్మించబడింది. ఈ పుత్తూరు మండలంలో సదాశివ కోన, కైలాస్ కోన, మూలకోన మరియు ఎగువగూడూరు చెరువు కట్ట మీద ఈ శివాలయం, ఈ ఇప్పుడు నందీశ్వర అంటారు. ఇది ఈ ఒకే మండలంలో ఇన్ని టెంపుల్ ఉండడం నిజంగా మాకు చాలా సంతోషకరం. సదాశివ కోన అంటేనే ఫేమస్ అనుకుంటాము, కైలాస కోన ఫేమస్ అనుకుంటాము. దానికి ఈక్వల్గా మా ఎగువగూడూరు గ్రామంలో చెరువు కట్ట మీద ఈ శివాలయం ఉండడం మాకు చాలా గర్వకారంగా ఉంది. దాదాపు ఇది మోర్ దెన్ నాకు తెలిసి 300 సంవత్సరాలు ఉంటుంది అనుకుంటానండి. ఈ శివాలయము, ఈ చెరువు సంబంధించిన మీకు చెప్పదలుచుకుంటే దాదాపు 4-5 పంచాయతీలకు సంబంధించిన ఇది ఎస్బీఆర్పురం, రెండోది తడుకు పంచాయతీ, సిరురాజుపల్లి పంచాయతీ, గొల్లపల్లి పంచాయతీకి సంబంధించిన ఈ ఇక్కడ ఉండే ప్రజలు మొత్తం ఇక్కడ వచ్చి చేస్తారు. ఇది పూర్వం మరి కార్వేట రాజా గారు కట్టించిన తూము కోసం కట్టింది. అక్కడ మీరు చూసుంటారు, ముందుగానే మీరు చూసుంటారు. నీళ్లు పోవడానికి తూము కట్టారు, గుడిలా కట్టారు, చాలా అద్భుతంగా కట్టారు అప్పట్లోనే. అది ఇప్పుడు కొంచెం డెవలప్ చేసి మేము గ్రామస్తులంతా కలిసి డెవలప్ చేసి ఇండివిజువల్గా ఎవరికి ఇవ్వకుండా మేము గ్రామస్తులు ఎగువగూడూరు గ్రామస్తులు డెవలప్ చేసి ఇప్పుడు మేము మంచిగా చేసుకుంటున్నాము. రెండోది ఏమంటే దీని కింద దీనికి సంబంధించిన గుడికి సంబంధించిన దాదాపు 18-20 గ్రామాలు దీని అండర్లో ఉన్నాయి. చాలా అద్భుతంగా పూజలు చేస్తున్నాము. ఇప్పుడిప్పుడు డెవలప్మెంట్ మా ఇండివిజువల్గా చేతికి తీసుకుని డెవలప్ చేస్తున్నాము. ఇప్పుడే మీకు చూసుంటారు, అన్ని విధాలుగా డెవలప్ చేసుకుంటూ వచ్చాము. ఈ సంవత్సరం దాకా డెవలప్మెంట్ వేరు, ఇంకా రాబోయే సంవత్సరం అంతా మా డెవలప్మెంట్ 10 రెట్లు ఉంటుంది. ఈ శివాలయం
ఎన్ని ఎకరాల పొలం పండుతుందన్న?
దాదాపు మనకు ఈ ఆయకట్ట ముందు ఒక 3000 ఎకరాలు 4000 ఎకరాల పొలం ఉందండి.
ఈ చెరువు ద్వారా వచ్చే
చెరువు 450 ఎకరాలండి చెరువు. ఇంత పెద్ద చెరువు మీరు చూసుంటారు.
కార్వేటి రాజులు
అవునండి, కార్వేట రాజులు కట్టించిన చెరువు ఇది. అప్పుడే కట్టినప్పుడే ఆ తూము కట్టారు. తూము కట్టినప్పుడే మన ఈశ్వర శివాలయం కూడా కట్టారు. సో ఈ చరిత్ర ఏమిటంటే శివుడు అప్పట్లో ఏనుగులతో మరి తీసుకొస్తుంటే శివాలయం, ఈ శివుడు మహానుభావుడు ఇక్కడే ఆగిపోయాడంట. ఆగిపోవడంతో ఇక్కడే దీన్ని నిర్మించడం జరిగింది. సో దీనికి అది ఒక పవర్ఫుల్ అయిన ఒక ఇది ఉంది. సో అందుకు కూడా మేము ఆనవాయితీగా మాకు రాజా అప్పటి నుంచి చెప్పే పెద్దోళ్ళు మా పూర్వీకులు చెప్తుంటారు కాబట్టి వీరకావేరి మహారాజుల చేత నిర్మించబడింది ఈ గుడి. కానీ మరి తూము, ఆయకట్టు యొక్క తూము.
ఆయకట్ట యొక్క ఈ శివరాత్రి మహోత్సవాలు ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు ఇక్కడ మీరు?
శివరాత్రి మహోత్సవాలు నాకు తెలిసి మేమే స్టార్ట్ చేసినామండి. చిన్న వయసు నుంచి స్టార్ట్ చేసాము. నిజంగా చెప్పాలంటే 5 రూపాయలు 10 రూపాయలు వసూలు చేసి మా యవను చిన్న చిన్న వయసు నుంచి స్టార్ట్ చేశాము. మరి దాదాపు మేము ఒక 23, 25 ఇయర్స్ నుంచి చేస్తున్నామండి. 23, 25 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. మాకు ముందు పెద్ద ఆయన ఇక్కడ మరి ఇక్కడ వరాలంగడి దగ్గరనే ఒక పెద్ద స్వామి ఉండేవాడు. ఆ స్వామి చేసేవారు. ఆయనతో కలిసి ఆయన చనిపోయిన తర్వాత మేము చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడు అన్ని విధాల డొనేషన్ వసూలు చేసుకొని పూజలు స్టార్ట్ చేశాము. దాని తర్వాత మరి మా ఊరు పెద్ద ఆయన ఒక ఆయన ఉండేవారు, సుబ్రాయుడు గారని, ఆయనకి హ్యాండ్ ఓవర్ చేశాము. ఆయన తర్వాత ఇప్పుడు మన ఊరు గ్రామస్తులే ఎత్తుకున్నాం. అంటే వేరే వాళ్ళ చేతిలో ఉండింది ఇది, ఇండివిజువల్గా చేస్తున్నారు. ఒక 3 ఫ్యామిలీలే కలిసి చేస్తున్నారు. అది కుదరదని చెప్పేసి ఊరు గ్రామం మొత్తం అంతా కలిసి మొత్తం 200-300 ఇండ్లు ఉంటాయండి. ఇది 300 ఇండ్లు కలిసి చేస్తున్నాం. ఇది 4 పంచాయతీలు కలుపుకొని అందరూ కలుపుకొని చేస్తున్నామండి.
ఓకేనా?
మనం శివరాత్రి చేసి అంతకుముందు చేసి ఉండగా ఇప్పుడు చేసినంత వరకు చెరువులో అంతకుముందు నీళ్ళు ఉండేది కాదు. ఇప్పుడు ప్రతిసారి నీళ్ళు ఉండేది. కోరుకున్న వాళ్ళకి, పిల్లలు లేని వారికి చెప్తాను, ఆన్ చేసి.
దీని ఒక పవిత్రత ఉంది. కూతురు పుట్టని మొక్కనైనా స్వామికి మేము మరి అన్ని విధాలుగా పూజలు చేసుకున్న తర్వాత మాకు ఒక మూఢ నమ్మకం అంటారు చాలామంది, కానీ మేము నమ్ముతున్నాం కాబట్టి చెరువులో నీళ్ళు లేకుండా పొలాలు వెండిపోతుంటే అన్ని ప్రాబ్లం ఇబ్బంది పడుతున్నారు ఈ మధ్య పక్కన వాళ్ళంతా. కానీ ఇంతవరకు ఎండింది లేదు, ఈ చెరువు ఎండింది లేదు.
వర్షాలు వచ్చినప్పుడు కూడా ఇది ఎండలేదు.
ఎప్పుడు ఏ సంవత్సరం ఆ సంవత్సరం నీళ్ళు ఫుల్ అయిపోతున్నాయి. ఒకసారి చూడండి. రెండోది, ఈ దేవుడి దగ్గర మన ఈశ్వరుడి దగ్గర పూజ చేసుకొని కోరికలు కోరుకుంటే మరి ఏదో మన పిల్లలు లేని వాళ్ళు పిల్లలు కావాలనుకుని మన కోరుకుంటే కూడా అది ఎక్కువ మంది 90% 95% మాకు తెలిసి మరి పిల్లలు లేని వాళ్ళు కూడా 20 సంవత్సరాలు పిల్లలు లేని వాళ్ళు కూడా పిల్లలు పుట్టున్నారు. ఆ చరిత్ర కూడా పవర్ఫుల్ కూడా ఇక్కడ ఉంది మాకు. కాబట్టి మేము మరి దీర్ఘంగాను మరి మనస్ఫూర్తిగా మా శివాలయాన్ని నమ్ముతున్నాం మేము.
ఈసారి శివరాత్రికి ఎటువంటి ఏర్పాట్లు చేశారన్న?
ఈసారి శివరాత్రికి
అంగరంగ వైభవంగా.
దాదాపు 3000 నుంచి 5000 మందికి అన్నదానం చేస్తూ మరి శివాలయానికి దాదాపు 2 కిలోమీటర్లు లైట్ అలంకరణలతో మరి అన్ని విధాలుగా పెద్ద కార్యక్రమం చేస్తూ కోలాటాలు కానీ, మహాశివరాత్రి సందర్భంగా పాట కచేరీలు కానీ, మరి ఇక్కడ ఉండే నైట్లో మేల్కొనే వాళ్ళు కూడా అన్ని విధాలుగా భోజనాలు కానీ అన్ని విధాలుగా దాదాపు 3 నుంచి 5 వేల మందికి మేము భోజనాలు ఏర్పాటు చేసి ఇప్పుడు మేము ఈ సంవత్సరం మేము టేకప్ చేసుకున్నాము.
కార్యక్రమాలు ఏమైనా జరుగుతున్నాయి?
సాంస్కృతిక కార్యక్రమం
సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతి ఒక్కటి చేయిస్తున్నాము, అన్నీ కూడా బ్రహ్మాండంగా చేయిస్తున్నాము, మీరే చూస్తున్నారు.
గ్రామాల ప్రజలు ఎంతమంది వచ్చే అవకాశం?
దాదాపు నుంచి 5,000 నుంచి 10,000 మంది వచ్చే అవకాశం ఉందండి. మేము 5,000 మందికి భోజనాలు ఏర్పాటు చేస్తున్నాము. మరి ఈ సంవత్సరం ఇంకా కూడా పెరగవచ్చు. మరి దాన్ని కూడా మేము వాళ్ళకి ఏ భక్తులు కూడా ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఆటంకం కలగకుండా క్రమబద్ధంగా ఒక యువతన ఎగువగూడూరులో ఉండే యువత మొత్తం ఊరు గ్రామం మొత్తం కలిసి వచ్చేవారికి ఆటంకం లేకుండా ప్రతి ఒక్కరిని వాళ్ళని దర్శనం చేయించుకోవడానికి మేము ఏర్పాట్లు చేస్తున్నాము, భారీ ఏర్పాట్లు చేస్తున్నాము. దీంట్లో ఉండే విశిష్టత ఏమిటంటే మీకు తెలిసిందే, నేను మళ్ళీ కూడా చెప్పడం కాదు, చాలా పవిత్రమైన శివునిగా మేము భావిస్తున్నాము. దాదాపు 30 నుంచి ఒక 50 విలేజ్ల దగ్గర నుంచి వస్తారండి.
2 మండలాలు
2 మండలాలు 3 మండలాల దాకా వస్తారండి.
మంచి చేస్తారు.
ఏమో
వచ్చే ప్రతి ఒక్క భక్తులకి అన్ని విధాలుగా ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి అన్నదాన కార్యక్రమం కానీ, పూజా కార్యక్రమం కానీ, మరి ఇక్కడుండే మరి సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ఎక్కడ ఆటంకం కలగకుండా మా ఎగువ గూళూరు యువకులు మొత్తం సహకరించి ఎక్కడ కూడా చిన్న పొరపాటు జరగకుండా చూసుకోవడానికి మేము అన్ని విధాలుగా మరి ఒక కమిటీ వేసుకొని ఎవరెవరు ఏ ఏ వర్క్ చేయాలి, ఎవరెవరికి ఎంతెంత ఇది చేయాలనేది కూడా కమిటీ ద్వారా మేము అన్ని నిర్ణయించుకున్నాము. ఆ నిర్ణయం ప్రకారమే జరుగుతుందండి.
హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర.